om shanti. ఈరోజు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తేదీ రెండు వేల ఇరవై ఐదు అవ్యక్త మురళి సారాంశము. ఈ అవ్యక్త మురళిని అవ్యక్త బాప్దాదా ఫిబ్రవరి పదహైదు రెండు వేల ఏడులో వినిపించారు. మురళి యొక్క శీర్షిక సోమరితనము, నిర్లక్ష్యము మరియు సాకులు చెప్పేటటువంటి నిద్ర నుండి మేల్కోవటమే శివరాత్రి యొక్క సత్యమైన జాగరణ. ఈరోజు బాప్దాదా విశేషంగా నలువైపులా ఉన్న అల్లారు ముద్దు పిల్లలను, అతి ప్రియమైన మరియు పరమాత్మ ప్రేమకి పాత్రులైన పిల్లలను కలుసుకునేందుకు మరియు విచిత్రుడైన తండ్రి పిల్లల జన్మదినాన్ని జరిపేందుకు వచ్చారు. మీరందరూ కూడా ఈరోజు విచిత్ర జన్మదినాన్ని జరుపుకునేందుకు వచ్చారు కదా. ఇటువంటి జన్మదినం కల్పమంతటిలో ఎవరికీ ఉండదు. తండ్రి మరియు పిల్లల జన్మదినం ఒకే రోజున ఉండటం అనేది ఎప్పుడూ విని కూడా ఉండరు అంటున్నారు బాబా. తండ్రి మరియు పిల్లల యొక్క ప్రేమ ఎంత లోతైనది! జన్మ కూడా కలిసే ఉంటుంది మరియు ఉన్నది కూడా ఎలా? మేము బాబాతో కంబైన్డ్గా ఉన్నాము అని ప్రతి ఒక్కరూ కూడా ఉల్లాస ఉత్సాహాలతో చెప్తారు. కలిసి జన్మించారు మరియు కలిసి ఉంటున్నారు. ఇక ముందు కూడా ఎలా ఉంటారు? వెంటే ఉన్నాము, వెంటే ఉంటాము మరియు మధురమైన ఇంటికి కూడా వెంటే కలిసి వెళ్తాము. ఇంత ప్రేమ ఇతర ఏ తండ్రి పిల్లలకి అయినా ఉండటం చూసారా అని అడుగుతూ ఉన్నారు బాబా. నలువైపులా ఉన్నటువంటి పిల్లలందరూ ఉల్లాస ఉత్సాహాలతో మనస్సుతో ఓహో బాబా ఓహో, ఓహో జన్మదినోత్సవం ఓహో అని ఎలా పాటలు పాడుకుంటున్నారు కదా అని బాప్దాదా చూస్తూ ఉన్నారు. బాప్దాదా పిల్లలందరి ఉత్సాహాన్ని చూసి పిల్లలకి కూడా తమ దివ్య జన్మకు కోటాను కోటాను కోట్ల శుభాకాంక్షలు ఇస్తూ ఉన్నారు. ఈరోజు బాప్దాదా భక్త ఆత్మలకి కూడా శుభాకాంక్షలను ఇచ్చారు. ఈ విచిత్ర జన్మదినాన్ని జరుపుకునే పద్ధతిని చాలా మంచిగా కాపీ చేశారు. మీరు ఈ విచిత్ర జన్మదినోత్సవాన్ని జ్ఞానం మరియు ప్రేమ రూపంలో జరుపుకుంటారు. భక్త ఆత్మలు భావన మరియు శ్రద్ధ రూపంలో జరుపుకోవటంలో మిమ్మల్నే మంచిగా కాపీ చేశారు అంటున్నారు బాబా.
ఈరోజు భక్తులు వ్రతం పెట్టుకుంటారు. ఆహార పానీయాల విషయంలో వ్రతం పెట్టుకుంటారు. వృత్తిని శ్రేష్టంగా చేసుకునేందుకు భావనలో వ్రతం పెట్టుకుంటారు కదా. వారు ప్రతి సంవత్సరం వ్రతం చేయాల్సి ఉంటుంది. కానీ మీరు ఏ వ్రతాన్ని తీసుకున్నారు? మీరు పవిత్రత యొక్క వ్రతాన్ని ఒక్కసారే తీసుకున్నారు. ఎందుకంటే బాప్దాదా అంటున్నారు, అంశమాత్రంగా అయినా అపవిత్రత అనేది ఉండేవారిని సంపూర్ణ పవిత్ర ఆత్మ అని అంటారా? బ్రాహ్మణ ఆత్మలైన మీకు పవిత్రత అనేది మీ జన్మ యొక్క ఆస్తి, వ్యక్తిత్వం మరియు హుందాతనం. కనుక పరిశీలించుకోండి. ముఖ్యమైనది పవిత్రత పైన ధ్యాస ఉంది. కానీ సంపూర్ణ పవిత్రత యొక్క విషయంలో మిగిలిన సహచరుల విషయంలో తేలికగా వదిలేయరు కదా. పెద్దవాటిని సరిచేసుకొని చిన్నవాటిపైన ప్రేమ ఉంచుకున్నారా? మిగిలిన నాలుగింటిని సహచరులుగా చేసుకోండి అని బాబా ఏమైనా అనుమతి ఇచ్చారా అని అడుగుతూ ఉన్నారు బాబా. ఏ విధంగా పిల్లలు చెప్తారు కదా, క్రోధం వచ్చేస్తుంది లేదా మోహం వచ్చేస్తుంది అని, కావాలనుకోవటం లేదు కానీ వచ్చేస్తున్నాయి అని అంటారు. కానీ ఎవరైనా కానీ మీరు తలుపు తెరిస్తేనే కదా రాగలిగేది అని బాప్దాదా అంటారు. బలహీనత అనే తలుపు తెరుస్తున్నారు. బలహీనత అనే తలుపును తెరవటము అంటే వాటిని ఆహ్వానించటము అంటున్నారు బాబా. అందువలన మొట్టమొదటి వరదానం బాప్దాదా ఏమిచ్చారో జ్ఞాపకముందా? జన్మదినోత్సవం యొక్క వరదానం జ్ఞాపకముందా? పవిత్ర భవ యోగి భవ. ఈ వరదానం అందరికీ జ్ఞాపకం ఉంది కదా అంటున్నారు బాబా. మీరందరూ కూడా వచ్చి భలే ఒక సంవత్సరమైనా లేక రెండు సంవత్సరాలైనా కానీ మిమ్మల్ని మీరు ఏమని పిలిపించుకుంటున్నారు? బ్రహ్మ కుమారులు లేక బ్రహ్మ కుమారీలు అనే కదా, లేక పురుషార్థి కుమారులు కుమారీలు అని పిలిపించుకుంటారా? లేదు కదా అంటున్నారు బాబా. అందువలన పిల్లలు మీ ప్రతిజ్ఞ ఏమిటి? సహచరులుగా ఉంటాము, వెంటే వెళ్తాము, కంబైన్డ్గా ఉంటాము అనే కదా. మరి అయితే కంబైన్డ్గా ఉండాలంటే సమానత అనేది కావాలి కదా అంటున్నారు బాబా. ఈరోజు జన్మదినోత్సవం అనేది ఒకటి, మరియు డెబ్బై సంవత్సరాలు సమాప్తి అవ్వటం మరొకటి.
తన ఆశాదీపాలైనటువంటి పిల్లల పట్ల బాప్దాదాకు ఉన్న శుభ ఆశ ఏమిటో చెప్పమంటారా చెప్పమంటారా అని అడుగుతూ ఉన్నారు బాబా. చెప్పటం మరియు వినటం అంటే ఏమిటి? చెవితో వినాలి మరియు మనస్సులో నింపుకోవాలి. సరేనా? విని వదిలేయరు కదా, మనస్సులో నింపుకుంటారు కదా అని బాప్దాదా ఆశను వినిపిస్తూ ఉన్నారు. ఈ డెబ్బై సంవత్సరాలు బాప్దాదా సోమరితనం, నిర్లక్ష్యం మరియు సాకులు చెప్పే ఆటను చూశారు. పోనీ డెబ్బై సంవత్సరాలు కాలేదు అనుకోండి, యాభై సంవత్సరాలు కానీ, నలభై సంవత్సరాలు కానీ, ముప్పై సంవత్సరాలు కానీ, ఇరవై సంవత్సరాలు కానీ అనుకోండి. కానీ బాప్దాదా ఇంత సమయం యొక్క పిల్లల యొక్క ఈ మూడింటి ఆటను బాగా చూశారు. ఈరోజు భక్తులు జాగరణ చేస్తారు, నిద్రపోరు. మరి పిల్లలైన మీరు ఏ జాగరణ చేస్తారు? ఘడియ ఘడియకు ఏ నిద్రలో నిద్రపోతూ ఉన్నారు? సోమరితనం, నిర్లక్ష్యం మరియు సాకులు చెప్పే నిద్రలో విశ్రాంతిగా నిద్రపోతున్నారు అంటున్నారు బాబా. కనుక బాప్దాదా ఈరోజు ఈ మూడు విషయాల యొక్క జాగరణ చెప్తూ ఉన్నారు. ఇదైతే ఇలానే జరుగుతూనే ఉంటుంది, ఇది ఇలా అవుతూనే ఉంటుంది, ఇదేమైనా కొత్త విషయమా అంటారు. ఇలా అనటం అంటే ఏమిటి? నిర్లక్ష్యం కదా అంటున్నారు బాబా. మరి ఈరోజు నాలుగింటి గురించి వ్రతం తీసుకుంటారా? మొదటి విషయం గురించి మెజారిటీ పిల్లలు దృఢ సంకల్పం చేశారు. అదేవిధంగా నాలుగింటి గురించి కూడా దృఢ సంకల్పం చేయగలరా? ఈరోజు బాప్దాదా ఈ మూడు విషయాలను బహుమతిగా ఇవ్వమని చెప్తున్నారు. అంటే సోమరితనం, నిర్లక్ష్యం మరియు సాకులు చెప్పే ఈ మూడు బలహీనతలు ఏవైతే ఉన్నాయో వీటిని బహుమతిగా ఇవ్వమని బాప్దాదా చెప్తూ ఉన్నారు. ఒక్క జన్మ యొక్క చదువు ద్వారా చూడండి, కల్పమంతటి ప్రాప్తి కదా. అర్ధకల్పం రాజ్యభాగ్యం, అర్ధకల్పం పూజ్యులుగా అవుతారు. ఒక్క జన్మలోనే కల్పమంతటి ప్రాప్తి. ఆ జన్మ కూడా చిన్నది, జన్మ అంతా కూడా లేదు కదా, చిన్న జన్మ అంటున్నారు బాబా. మీరు బాబాకి సహచరులు కదా, విశ్వ కళ్యాణకారులు. అందువలన బాప్దాదా అంటారు, ఏమైనా కానీ పర్వతం లాంటి పరీక్ష వచ్చినా కానీ పర్వతాన్ని కూడా దూదిలాగా చేసేస్తాము అని అనుకునేవారిగా మిమ్మల్ని మీరు భావిస్తున్నారా? ఇటువంటి దృఢ సంకల్పం చేసేందుకు పిల్లలైన మీకు ధైర్యం ఉందా అని అడుగుతూ ఉన్నారు బాబా. ప్రస్తుతము సమయం పైన ఎటువంటి నమ్మకం లేదు. జ్ఞానం ఆధారంగా పురుషార్థం యొక్క ప్రతి విషయంలో కూడా బహుకాలపు లెక్క అనేది ఉంటుంది. ఇప్పుడిప్పుడే చేసేస్తాం అనకండి, బహుకాలం యొక్క లెక్క ఉంటుంది కదా.
ఎందుకంటే చాలా కాలం పురుషార్థం చేస్తేనే చాలా కాలం ప్రాప్తిని పొందుతారు. చూడండి, ఎవరైనా సీతారాములుగా అవ్వాలనుకుంటున్నారు చేతులు ఎత్తండి అంటే ఎవరైనా అవుతారా? లక్ష్మీనారాయణులుగా అవ్వటము అంటే చాలా కాలం యొక్క రాజ్యభాగ్యం పొందటము. చాలా కాలం యొక్క ప్రాప్తి కావలసినప్పుడు ప్రతి విషయంలో చాలా కాలం అనేది పురుషార్థం కూడా ఉండాలి కదా అంటున్నారు బాబా. అందువలన దీంట్లో బలహీనత మరియు సాకులు చెప్పేటటువంటి ఖాతా పుస్తకం చాలా పెద్దది. ఇప్పుడు దానిని సమాప్తం చేయాలి అంటున్నారు బాబా. ఎందుకంటే పిల్లలైన మీరు ఒక్కొక్కరు ఒక్కరు కాదు, మీ ఒక్కరి వెనుక మీ రాజధానిలో మీ ఉన్నత కుటుంబం, మీ ఉన్నతమైన ప్రజలు, అలాగే ద్వాపరయుగం నుంచి వచ్చే మీ భక్తులు, సతో రజోతము మూడు రకాలైన భక్తులు, ఇలా మీ వెనుక చాలా పెద్ద వరస అనేది ఉంది అంటున్నారు బాబా. మీరు ఏది చేస్తారో మీ వెనుక వారు అదే చేస్తారు. మీరు సాకులు చెప్తూ ఉంటే మీ భక్తులు కూడా చాలా సాకులు చెప్తారు. కనుక ఇప్పుడు దృఢ సంకల్పం చేయండి. సంస్కారాల ఘర్షణ ఉన్న, స్వభావాలలో అభిప్రాయ భేదం ఉన్నా, బలహీనత ఉన్నా కానీ, అంటే ఎవరైనా ఎవరి గురించైనా అసత్య విషయం చెప్తే మాకు చాలా కోపం వచ్చేస్తుంది అని కొంతమంది పిల్లలు అంటారు. సత్యమైన బాబా మీ తోడుగా ఉన్నారు కనుక మొత్తం ప్రపంచమంతా ఒకవైపు ఉంది, మీ వైపు ఒక్క బాబా ఉన్నారు. అయినా అయినా కానీ మీకు విజయం అనేది నిశ్చితమై ఉంది కదా అంటున్నారు బాబా. ఎవ్వరూ కూడా మిమ్మల్ని కదపలేరు, ఎందుకంటే బాబా మీ తోడుగా ఉన్నారు. ఏ విధంగా వాళ్ళు చెప్పేది అసత్యము, అలా అయింది అలా అయింది అని పిల్లలు ఏదైతే చాలా సాకులు చెప్పటం బాబాకు ఇష్టం అనిపించదు అంటున్నారు బాబా. అందువలన ఇప్పుడు మీ పరివర్తన ఏదైతే ఇలా చేసుకునేదానికి చప్పట్లు కొట్టండి అంటున్నారు బాబా. అచ్చా, ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఒక్క నిమిషం దృఢ సంకల్ప రూపంలో కూర్చోండి. సోమరితనం, నిర్లక్ష్యం, సాకులు చెప్పటాన్ని ప్రతి సమయము దృఢ సంకల్పం ద్వారా సమాప్తం చేసుకొని చాలా కాలం యొక్క లెక్కను జమ చేసుకోవాలి. ఏమైనా కానీ ఏది చూడకూడదు. బాబా యొక్క హృదయ సింహాసన అధికారులుగా అవ్వాల్సిందే మరియు విశ్వ సింహాసన అధికారులుగా అవ్వాల్సిందే. ఈ దృఢ సంకల్పం యొక్క స్వరూపంలో అందరూ కూర్చోండి అంటున్నారు బాబా.
మంచిది. నలువైపులా సదా ఉల్లాస ఉత్సాహాలతో ఉల్లాస ఉత్సాహాల యొక్క అనుభవంలో ఉండేవారికి, సదా సఫలతకు తాళం చెవి అయిన దృఢతను కార్యంలో ఉపయోగించే వారికి, సదా బాబా తోడుగా ఉంటూ ప్రతి కార్యంలో సహచరుడిగా ఉంచుకునే వారికి, సదా ఏకనామి ఎకానమీగా ఉండేవారికి, ఏకాగ్రత స్వరూపంలో సదా ముందు ముందుకు ఎగురుతూ ఉండేవారికి బాప్దాదా యొక్క అతి ప్రియమైన గారాల విశేషమైన పిల్లలకు ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ఈరోజు వరదానం, హద్దులోని సర్వ కోరికలను త్యాగం చేసేవారు సత్యమైన తపస్వి మూర్తి భవ. వరదానం యొక్క వివరణ: హద్దులోని కోరికలను త్యాగం చేసి సత్యమైన తపస్వి మూర్తులుగా అవ్వండి. తపస్వి మూర్తులు అనగా హద్దులోని కోరికలంటే కోరికలంటే ఏమిటో తెలియని విధంగా అవ్వటం. ఎవరైతే తీసుకునే సంకల్పం చేస్తారో వారు అల్పకాలికంగా తీసుకుంటారు, కానీ సదాకాలం కొరకు పోగొట్టుకుంటారు. తపస్వీలుగా అవ్వటంలో విశేష విఘ్న రూపం అల్పకాలికమైనటువంటి ఈ కోరికలే అంటున్నారు బాబా. కావున ఇప్పుడు తపస్వి మూర్తులుగా అయ్యే ప్రమాణమును ఇవ్వండి. అనగా హద్దులోని గౌరవమును ప్రతిష్టను పొందాలి అనేటటువంటి భావనను త్యజించి విధాతలుగా అవ్వండి. ఎప్పుడైతే విధాత స్వరూపం యొక్క సంస్కారాలు ఇమర్జ్ అవుతూ ఉంటాయో అప్పుడు ఇతర సంస్కారాలు స్వతహాగానే అణిగిపోతూ ఉంటాయి అంటున్నారు బాబా. స్లోగన్: కర్మ యొక్క ఫలము లభించాలనుకునే సూక్ష్మ కామనను ఉంచడం కూడా అపరిపక్వమైన ఫలం తినటం వంటిదే అవుతుంది అంటున్నారు బాబా. మంచిది. ఓం శాంతి.